ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఓం. గణపతి, ఈ గణపతి శబ్దము ఎక్కడి నుంచి వచ్చింది? మొట్టమొదటిగా గణపతి శబ్దం ఎక్కడ ఉండేది అంటే ఋగ్వేద మంత్రం అండి. ఋగ్వేదము అంటే వేదాలు, ఈ సమస్త సృష్టి ఆవిర్భావంలోనే ఉన్నవి వేదాలు. The oldest literature అని చెప్పొచ్చు. భూమి పుట్టినప్పటి నుంచి వేదాలు ఉన్నాయి. సృష్టి ఆవిర్భావం మొదల్లోనే వేదాలు ఉన్నాయి. అందులో ఋగ్వేదంలో ఒక వేద మంత్రంలో మనందరికీ తెలిసిన మంత్రం ఏది, ప్రతి గుడిలో ప్లస్ ప్రతిసారి పూజ అయ్యేటప్పుడు గణపతి ప్రార్థన ఈ వేద మంత్రంతో స్టార్ట్ చేస్తాం. Gananam Tva Ganapatim హవామహే అనే మంత్రం. ఇందులో గణపతి అనే శబ్దం వినిపిస్తుంది. ఈ గణపతి గణాలకు అధిపతి. ఈ మంత్రంలో చక్కగా గణపతిని గురించి వర్ణన. కవీం కవీనా అంటే కవులలో గొప్ప కవి, అంటే ఊహాశక్తి అంతే కదండి. ఇప్పుడు ఏదైనా సరే మనం ఇంత డెవలప్ అవుతున్నాం, టెక్నాలజీ పరంగా ముందుకెళ్తున్నాం అంటే మానవుడి ఊహాశక్తి, మేధాశక్తి అనుకోవచ్చు. ఆ ఊహాశక్తితోటి కల్పనలు వస్తూ ఉంటాయి. అలాంటి మంచి ఊహాశక్తికి అధిపతి, అన్ని గణాలకు అధిపతి, సమస్త గణాలకు అధిపతి. జ్యేష్ఠ రాజం అంటాం ఈ మంత్రంలో. గొప్ప రాజు అంటే రాజులలోకెల్లా రాజు. బ్రహ్మణాం అంటే సృష్టికర్త, క్రియేటర్ ఈయన. అంటే పరమాత్మ యొక్క లక్షణాలు ఈ మంత్రంలో ఉన్నాయి. గణపతి అనే వర్డ్ వచ్చింది కాబట్టి ఈ వర్డ్కి మన మహర్షులు ఒక రూపకల్పన చేశారు. ఆ రూపకల్పనే మనం ఇప్పుడు చూస్తున్న గణపతి మూర్తులు అనేక గుళ్ళల్లో, అనేక టెంపుల్స్లో. ఇది పరమాత్మకున్న కొన్ని లక్షణాలు ఈ మంత్రంలో చెప్పబడ్డాయి. పరమాత్మకి ఇన్ఫైనైట్ లక్షణాలు ఉన్నాయి. కాలస్వరూపుడు, టైమ్ అండ్ స్పేస్ అంటాం మోడర్న్ సైన్స్ ప్రకారం. అంతటా ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు. ఎట్లా పాసిబుల్ అంటే time and space. Time is Shiva, space is Vishnu. So వేదాల్లో రుద్ర సంబంధించిన మంత్రాలు ఉన్నాయి, విష్ణుకి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి, అలాగే గణపతికి సంబంధించిన మంత్రాలు, అలాగే దేవి అనే మంత్రం, గౌరీతో మంత్రాలు వస్తాయి. ఇవన్నీ అమ్మవారికి సంబంధించినవి. ఇట్లా రకరకాల ఉపాసనలు వాటి ఈ మంత్ర తీసుకొని అట్లా రకరకాలుగా మనకి ప్రజెంట్ అవి సాధనా పద్ధతుల్లో ఉన్నాయి. సో అంటే ఏదైనా సరే పరమాత్మను ధ్యానించడం. ఇక్కడ ఈ గణపతి అనే శబ్దం కూడా ఈ క్వాలిటీస్ని మనకి డిస్క్రైబ్ చేస్తుంది. సో మేజర్గా ఏంటంటే ఈ గణపతి మనము చూసే ఇప్పుడు ఈ గణపతి ఆరాధన గణపతి ప్రతిమలు. సో చాలా మందికి ఒక డౌట్ అండి, kudivaipu thondam ఉంటే మంచిదా, ఎడం వైపు ఉంటే మంచిదా? అట్లాంటి చిన్న చిన్న డౌట్స్ ఏం అవసరం లేదండి. ఎందుకంటే గణపతి ఆయన క్వాలిటీస్, మనం పూజ చేసేటప్పుడు ఆయన క్వాలిటీస్ మైండ్లోకి రావాలి. ఈ గణపతి మంత్రంలో, ఋగ్వేద మంత్రంలో ఏం చెప్తామంటే, స్వామి మా ప్రార్థనలు నువ్వు ఆలకించడానికి వచ్చి మా దగ్గర కూర్చోమని చెప్తాం. సీత సాధనం. Gananam Tva Ganapatim హవామహే కవీం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆన శృణ్వన్ నూతిభిస్సీద సాధనం. నువ్వు వచ్చి కూర్చొని మా ప్రార్థనలు ఆలకించి వాటికి బలాన్ని చేకూర్చు అనేది మంత్రం. అంటే ప్రార్థనలకు బలాన్ని చేకూర్చడం అంటే ఏంటండి, మేమైతే ప్రార్థిస్తున్నామో వాటికి శక్తిని కలగజేయి, అంటే నీ శక్తులతోటి వాటికి బలాన్ని కలగజేయి, అంటే మా ప్రార్థనలు విని మాకు కావాల్సింది మాకు అనే అర్థంలో కూడా తీసుకోవచ్చు. సో కాబట్టి ఈ పరమాత్మ క్వాలిటీస్ గణపతి మంత్రంలో కొన్ని చెప్పబడ్డాయి. ఈ గణానాంత్వ మంత్రంలో అక్కడ గణపతి అనే వర్డ్ వచ్చింది. సో తర్వాత మనం వినాయకుడు అంటాం, విఘ్నరాజుడు, లంబోదరుడు, రకరకాల పేర్లు ఉన్నాయి మనకి. సో ఇవన్నిటి కూడా ఈ మనం ప్రార్థించేటప్పుడు లేదా పూజ చేసేటప్పుడు ఈ క్వాలిటీస్ ఈ క్వాలిటీస్ తోటి, అంటే గొప్ప రాజు, సృష్టికర్త, బ్రహ్మణ క్రియేటర్, ఆయన విఘ్నాలన్నీ తొలగించేవాడు విఘ్నరాజు. అంటే మనకు కావాల్సినటువంటి మంచి కార్యం తలపెట్టాం, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూస్తాడు. ఏదైనా చెడు మనకి జరిగేటప్పుడు విఘ్నాన్ని కలిగించి ఆ చెడుని ఆపుతాడు. అలా ఆయన విఘ్నరాజు అయ్యాడు. చాలా రకరకాల గణేష పురాణాలు ఉన్నాయి మనకి. సో అవన్నీ కూడా మహర్షులు మనకి ఆ సాధన ఈజీ చేయడానికి అందించినటువంటివి. సో కాబట్టి ఇక్కడ మీరు రేపు గణపతి vinayaka chavithi లో గణపతి మూర్తిని ఇంటికి తెచ్చుకునేటప్పుడు మీకు ఏది నచ్చితే అది తెచ్చుకోండి, చిన్నది పెద్దది సైజ్ మీ ఇష్టం. తొండం ఎడువైపు ఉంది అనవసరం అంట. చాలా మంది నన్ను కూడా అడిగారు, కుడివైపు ఉంటే మంచిదా ఎడమ వైపు ఉంటే మంచిదా? అది అసలు ఆ చర్చ అనవసరం. గణపతి క్వాలిటీస్ మన మైండ్లో ఉండాలి. ఆయన పరమాత్మ, పరమాత్మకి ఇన్ఫైనైట్ క్వాలిటీస్ ఉన్నాయి. అందులో కొన్ని క్వాలిటీస్ ఈ గణపతి మంత్రంలో ఉన్నాయి. అన్నీ ఉన్నట్టే సృష్టికర్తే ఆయన అని ఉంది, ఇంకేం కావాలంటే బ్రహ్మణ అంటే సృష్టికర్త, జ్యేష్ఠరాజం అని ఉంది, కవీం కవీనాం ఉంది, ఇలా. సో కాబట్టి చక్కగా మీకు నచ్చినటువంటి మూర్తిని ఇంటికి తెచ్చుకొని చక్కగా ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే మీ ప్రార్థనకి శక్తినిచ్చేటువంటి దేవాది దేవుడు ఆ పరమాత్మ స్వరూపం గణపతి. ఓకేనండి, ఋగ్వేద మంత్రంలో ఉన్నది.
సో ఇది చక్కగా రేపు గణపతి నవరాత్రుల్లో మనందరం కూడా చక్కటి భక్తి శ్రద్ధలతో ఆ గణపతిని ఆరాధిద్దాం. సో కాబట్టి మీకు నచ్చినటువంటి గణపతిని చక్కగా ఇంటికి తెచ్చుకొని మంచిగా ఆరాధన చేయండి. బ్రహ్మాండంగా ఆయన మనందరి ప్రార్థనలు వింటాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అంటే మంత్రంలో చెప్పారు, ఋగ్వేదం వేదంలో చెప్పింది ఏది అసత్యం కాదు. రైట్ అండి, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.